ఒక పక్క ప్రభుత్వం, ఒక పక్క బ్యాంకర్స్ సమన్వయంతో ఆ ఫలితాలు ప్రజలకి, ఈ రాష్ట్రానికి, దేశానికి అందించేటటువంటి ప్రముఖులు మీరు. ఈ సొసైటీలో క్రీమ్ ఏదన్నా ఉందంటే బ్యాంకర్స్లోనే ఉంటారు. You are the మీరు ఈ దేశం యొక్క పునర్నిర్మాణం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, మీ చేతుల్లో ఉంది. దాన్ని అమలు చేసేటటువంటి మా అధికారులు, ప్రభుత్వం కూడా. ఇది యంగెస్ట్ స్టేటు, పది సంవత్సరాల వయసు కలిగినటువంటి రాష్ట్రం. అనేక ఒడిదుడుకులకి, ఆటుపోట్లకి, పోరాటాలకి, ఇబ్బందులకి గురైనటువంటి రాష్ట్రం. మీకు తెలుసు, ఇది కేవలం భూగర్భ జలాల మీదనే ఆధారపడి వ్యవసాయం చేసేటటువంటి కాలమాన పరిస్థితుల్ని అనుకూలించక ఈనాడు కృష్ణానది జలాలు మీరు చూస్తున్నారు, గోదావరి జలాలు తీసుకునే దాంట్లో ఇబ్బందులు కూడా మీరు చూస్తున్నారు. కేవలం వర్షాధారం తప్పితే చిన్న చెరువులు, కుంటలు తప్పితే భూగర్భ జలాల మీదనే ఆధారం. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ వ్యవసాయ రాష్ట్రాన్ని కొత్తగా ఏర్పడ్డటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా సక్రమైనటువంటి పద్ధతిలో, సరైనటువంటి రీతిలో ముందుకు తీసుకెళ్ళటానికి మీ సహాయ సహకారాలు అవసరం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. గతంలో కూడా ఇరిగేషన్కి సంబంధించి కోటయ్య గారు నాబార్డ్ చైర్మన్గా ఉన్నప్పుడు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక ముప్పై ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో కంటిన్యూగా పెండింగ్లో ఉండి ముప్పై సంవత్సరాలు వాటికి అతిగతి లేకపోతే ఆయన గారిని అడిగితే ఒకేసారి మూడు వందల కోట్లు ఇస్తే ముప్పై ప్రాజెక్టులు పూర్తి చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్స్ కావచ్చు, వ్యవసాయానికి సంబంధించినటువంటి నాబార్డు సేవలు కానీ, అదేవిధంగా మొన్ననే నేను చెప్పాను గ్రామీణ బ్యాంకు సేవలు గ్రామీణ ప్రాంతాలు విస్తరించిన తర్వాతనే కొంతవరకు రైతాంగం వెసులుబాటుకు వచ్చింది. ఇప్పుడు మీ శాఖలు కూడా నాకు తెలిసి ఆరు వేల నాలుగు వందల పదిహేను ఈ రాష్ట్రంలో ఉన్నాయని చెప్పారు. కానీ రూరల్ ఏరియాలో మాత్రం కేవలం పద్దెనిమిది వందల డెబ్బై నాలుగే ఉన్నాయి. ఇంకా సంతోషం, ఎల్డబ్ల్యూఈ అంటే ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాలో కూడా ఎక్కువ ప్రాంతాన్ని కవర్ చేశారని చెప్పారు. దానికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా గిరిజన ప్రాంతం, గోదావరి పారివాహక ప్రాంతంలో అటవీ ప్రాంతం కావచ్చు, గతంలో అది అనేక సమస్యలతోటి ఆ ప్రాంతానికి మన సేవలు అందలేదు. ఈ మధ్యకాలంలో మీరు ఆ ప్రాంతాన్ని కవర్ చేశారు. అది ఆసిఫాబాద్ కావచ్చు, భద్రాచలం కావచ్చు, అదేవిధంగా పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఆ జిల్లాలు ఈరోజు ఊపిరి పీల్చుకునే స్థితికి మీ బ్యాంకింగ్ వ్యవస్థ వచ్చింది. కాబట్టి దానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సోషల్ సెక్యూరిటీ ఇన్సూరెన్స్ పథకాలు ఇంకా ప్రజలకి అవగాహనకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వాటి టార్గెట్స్ను కూడా మీరు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వాటి వల్ల లబ్ధి పొందేదానికి, ఆ సబ్సిడీ పథకాలు అనుభవించేదానికి ప్రజలందరికీ వెసులుబాటు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీ ప్రొజెక్షన్లో one sixty one percent increase చూపించారు ఈ సంవత్సరం. కానీ అగ్రికల్చర్కి నాకు తెలిసి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ వచ్చింది. అందుట్లో అగ్రికల్చర్ సెక్టార్కి అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి యాన్సిలరీ యాక్టివిటీస్కి కేవలం పద్నాలుగు పర్సెంట్ పదమూడు పర్సెంట్ ఉంది. వాటిని ఇంక్రీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ ప్రొజెక్షన్లో వన్ సిక్స్టీ వన్ పర్సెంట్కను మా రంగాలకు వచ్చేసరికి బాగా తగ్గిందనేది నా అభిప్రాయం. వాటిని ఆర్బీఐ యాడ్ స్టిక్స్ అంటే ఆర్బీఐ నిబంధనలకు అనుగుణంగా చేస్తున్నామని చెప్పొచ్చు. మీరు ఆర్బీఐ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కింది సెక్టార్లకి మీరు ఎక్కువ సహాయం ఇతోధికంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా బ్యాంక్ కంట్రోలర్స్ అందరూ కూడా ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి లోనింగ్ డీటెయిల్స్ అన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి సక్రమమైనటువంటి పద్ధతిలో సరైనటువంటి పద్ధతులు అందిస్తే మాకు ఇంకా వెసులుబాటు ఉండే అవకాశం ఉంది. మా పథకాలకి కరెక్ట్గా రేపు రైతు భరోసా కావచ్చు, లేదా రైతు బీమా కావచ్చు, అదేవిధంగా ఇన్సూరెన్స్ పథకాలు కావచ్చు, మీ యొక్క డీటెయిల్స్ మాకు సక్రమంగా సరైనటువంటి పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వానికి అందివ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం.